Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద పశువుల సంతలో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. ఈ వారం మార్కెట్లో ఆవుల ధరలు ఎట్లున్నో చూద్దాం. వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, what the video. మరి
ఎంత చెప్పినావు? ముప్పై తొమ్మిది.
యాది ఎంత
అరవై ఎనిమిది చెప్పిన.
దూడ అద్దింది? ఇదే దూడనా పేదూడనా? అరవై ఎనిమిది. ఆవు లేటా పైన అమ్మితివా? తీసుకోపోయిరా మొన్నటిదా? ఎన్ని ఇస్తుంది పాలు సత్యనారాయణ ఇది? లీటర్న్నర అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? రెండు తక్కువ అరవై వేలు అడుగుతుండ్రు. నీవెంతకున్నావు మళ్ళా? అరవై నాలుగు వేలు అయితే ఇస్తావు ఫైనల్. జవాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నమస్తే. ఎన్ని ఉన్నాయి ఆవులు మొత్తం? ఇది ఒక్కటే ఉంది. అమ్మినావా? చెప్తివా నెంబర్?
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఏమన్నా అంటారా?
ఏమన్నా
ఎటు ఉండను ఉండను అట్లా ఉండనుకో. అదే దాందేనా దూడ? అదే జెర్సీ వేయించినట్లున్నారు. జెర్సీ మంచి పెద్ద సైజు ఆవుకు జెర్సీ సెమెన్ వేయించినట్లున్నారు. కోడె దూడ పుట్టింది. ఇది ఇస్తుందా పాలు? అది ఎన్ని ఇస్తుంది?
రెండు రెండు రెండు
రెండు లీటర్లు ఇస్తుందా పాలు? పూటకు రెండు లీటర్లు. ఎంత ఆవుకు మళ్ళా?
రేటా అరవై వేలు.
అరవై వేలు అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిది?
యాభై వేల వరకు అడుగుతున్నాను.
యాభై కాడికి అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది ఫైనల్?
ఫైనల్ యాభై పైన ఉంటాయి.
యాభై పైన అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
రెండు
డోన్ నుంచి వచ్చిండ్రు, కర్నూలు జిల్లానా? ఏం పేరు నీ పేరు?
గిరిబాబు.
గిరిబాబు. నెంబర్ చెప్పు సరే.
Eight seven nine zero double six eight double five eight.
Eight seven nine zero double six eight double five eight. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం రైతా?
రైతు
రైతు అంట. పూటకు రెండు లీటర్లు ఇస్తుంది. ఎన్ని ఈతలు ఇంతవరకు కావాలి?
రెండోది.
రెండు ఈతలు నేను. ఫండ్స్ ఇక్కడ రెండు సూడి ఆవులు లాగున్నాయి. చూద్దాం మరి నన్ను అడిగి ఎంత రేట్ చెప్తాడో.
నువ్వుకో మాకు సిగ్గుపోతుంది.
ఎట్లా ఆవులు నీవేనా?
ఏం చెప్తావు?
ఎంత ఆవులు?
ఒకటి ముప్పై చెప్పిన. ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు అట. వన్ థర్టీ ఫైవ్ చెప్తున్నాడు. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎట్లా అడుగుతారు?
ఒకటి పదిహేను ఒకటి దాకా అడుగు. ఒకటి పదిహేను ఒకటి ఒకటి పద్దెనిమిది దాకా అడుగు.
ఒకటి పదహైదు ఒకటి పద్దెనిమిది దాకా అడిగాను. రెండు కట్టినా
ఎన్ని ఉన్నాయి?
అంటే ఎన్ని రోజులు ఇంతాయి?
ఇంకా వారం పది రోజులు.
రెండు వారం పది రోజుల లోపల ఇంతాయి.
వారం పది రోజులు
గడాలు పోయినట్లున్నా ఆవులు.
గడెం పోయినాయి.
ఏ ఊరు మనది?
చేయకుండా
చేగుంట, తిమ్మాజిపేట మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
తిమ్మది.
ఎన్ని ఈతలు ఈనింటాయి ఇంతవరకు ఆవులు ఇవి?
రెండు రెండు ఈతలే.
రెండు రెండు ఈతలు. ఇప్పుడు ఇంతే మూడు ఈతలు.
మూడో ఈత.
అయితే పాలు ఏమిస్తాయి ఎన్ని అప్పుడు?
ఇది రెండు లీటర్లు ఇస్తుంది.
ఇది రెండు లీటర్లు ఇస్తుంది పూటకు.
ఇంకా తా తాడేసి పిండాలి.
తాడేసి పిండాలి అవతల దాని అయితే. నెంబర్ చెప్పు. నీ పేరేం పేరు?
సరేనా?
చెన్నై. నెంబర్ చెప్పు సరే.
Nine six four zero four zero three four zero five one four.
Nine six four zero three four zero five one four. ఎవరికన్నా కావాలనుకుంటే రెండు సేద్యం చేసే ఆవులు వారం పది రోజులు అయితే ఈయనకి రెడీగా ఉన్నాయి. కావాలనుకుంటే మాట్లాడుకో. ఆవు పూర్ణ ఫార్మ్స్. ఎట్లా?
నలభై ఎనిమిది చెప్పిన.
నలభై ఎనిమిది. ఏం దూడ అది? పేదుడా. ఎన్ని రోజులు ఒకటి అది? ఆరు రోజుల. ఇస్తుందా పాలు మళ్ళా? ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర. బాగా ఏజ్ బాగా బాగా ఈతలు ఎన్నట్లుంది ఆవు? ఏ ఎక్కువ ఉంటుంది. మూడు ఈతలు నిందే, ఆరు ఏడు ఈతలు ఎన్నింటుంది? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగారు? ముప్పై ఎనిమిది కాడికి అడిగాను. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది మళ్ళా? నలభై రెండు. నీదేవరు? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? మద్దిలేటి. నెంబర్ చెప్పు. Nine six one eight zero eight seven nine double two. ఎవరికైనా కావాలంటే ఈ మద్దిలేటిని కాంటాక్ట్ చేయొచ్చు.
ఆవులేనా ఇవి? ఎవరు? కొల్లాపూర్. ఏం పేరు? ఏం పేరు? రామ్మూర్తి. రామస్వామి. రామ్మూర్తి. ఈయన నీకు కట్టినా?
ఇదంటే కట్టిందంటే
అది కట్టింది. ఇది ఎంత రేటు మళ్ళా?
రెండు కలిపి నలభై రెండు.
రెండు కలిపి నలభై రెండు. నెంబర్ చెప్పు, మీ ఓనర్ నెంబర్ తెలియదు. కట్టిందా?
కట్టింది.
ఈయన నీకైందా? ఎన్ని నెలలు?
ఏడు నెలలు అయిపోయింది.
ఏడు నెలలు కంప్లీట్ అయిందంట. సుడి ఆవు. ఎన్ని తల్లి ఉంటుంది ఇది? ఎన్ని తల్లి ఉంటుంది?
రెండు ఈతలు అయిపోయింది. ఇప్పుడు
రెండు అయిపోయిందంట. ఇప్పుడు ఇంతే మూడో అవుతానంట. ఎంత రేటు?
నలభై ఆరు చెప్పిన.
నలభై ఆరు వేలు చెప్తున్నాడు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
నలభై నలభై ఒకటి అడుగుతారు.
నలభై నలభై ఒకటి. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది?
నలభై మూడు అయితే ఇద్దాం అనుకున్నా.
నలభై మూడు అయితే ఇస్తావు ఫైనల్. గడెం పోయిందా?
గడెం బండి
గడెం బండి రెండు సైడ్లో అవుతుంది. ఏ ఊరు మనది? నాసనల్లి. పెబ్బేరా వనపర్తి? వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు sir.
double nine four eight nine one three one
Double nine four eight nine one three one eight five. ఎవరికైనా కావాలంటే ఈ భాస్కర్ని కాంటాక్ట్ చేయొచ్చు.
పన్నెండు వందలు పది వందలు అయితే సరిపోతుంది.
ఎట్లా దీనికి?
అది ఇది
ఎట్లా?
నలభై ఐదు.
నలభై ఐదు. కట్టిందా? ఎన్ని నెలల కట్టు? ఎన్ని నెలల కట్టు?
ఆరు నెలల.
ఆరు నెలల కట్టు. ఈయన ఇంతవరకు ఒక ఈత అయినింది.
ఒక్క ఈత.
ఎన్ని ఇస్తుంది పాలు ఇప్పుడు? అప్పుడు పాలు ఎన్ని ఇచ్చింది అప్పుడు?
పాలు రెండు లీటర్లు పొద్దున,
పొద్దున రెండు, సాయంత్రం సాయంత్రం ఒక లీటర్. ఏ ఊరు?
చిన్నతారపడు
చిన్న తాండ్రపాడు. ఐజ మండలేనా ఇది రాజోలి మండల? ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఏసన్నా.
ఏసన్న. నెంబర్ చెప్పు సార్ నీది.
నంబర్ లేదు.
లేదు, ఫోన్ నెంబర్ అయితే తెలియదట. ఆ మనిషికి తెలియదు,
వాళ్ళు ఏరే ఊరు.
వాళ్ళు లేరే మీరు ఎవరైనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.